ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలోని పడమటి బజార్లో వేయించేసి ఉన్న శ్రీ అంకాలమ్మ తల్లి దేవస్థానంలో పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం నిర్మాణం జరుగుతోంది. సందర్భంగా ఆలయంలో ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు శ్రీచక్ర సహిత సహస్ర శివలింగాభిషేకాలు జరుగుతున్నాయని ఆలయ పూజారి హేమలత తెలిపారు. భక్తులు స్వయంగా శివలింగాలకు అభిషేకాలు చేసుకోవచ్చని ఆమె తెలిపారు. ఇందులో భాగంగా శనివారం సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించనున్నట్లు నిర్వాహకురాలు హేమలత ప్రకటించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దైవానుగ్రహం పొందాలని ఆమె కోరారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ముందుగా డిటివి యాజమాన్యానికి, సిబ్బందికి మరియు ప్రేక్షకులకు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో అంకాలమ్మ తల్లి దేవస్థానం వద్ద పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ నిర్మాణం జరుగుతున్నది కదా, ఆ ఆలయ ప్రాంగణంలో సహ శ్రీచక్ర సహిత సహస్ర శివలింగము తేవడం జరిగింది. ఆ శివలింగానికి ఈ కార్తీక మాసం నెల రాజు నెల రోజులు కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. మొదటి రోజు నుంచి కూడా వేకువజామున ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా అభిషేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అనంతరం తొమ్మిది గంటల నుంచి రుద్రహోమం జరుగుతున్నది. విశేషం ఏంటంటే ఈ అభిషేకము స్వయంగా మీ చేతులతో మీరే భక్త మహాశైలే అభిషేకం నిర్వహించుకోవచ్చు. ఈ అభిషేకం ఒక్కసారి చేసుకున్నామంటే అమ్మవారితో కూడిన శ్రీచక్ర సహిత అంటే అమ్మవారు, అమ్మవారితో కూడిన ఈ శివలింగానికి ఒక్కసారి అభిషేకం చేసుకుంటే వెయ్యి ఎనిమిది సార్లు అభిషేకం చేసుకున్న ఫలితం కలుగుతున్నది. ముఖ్యంగా ఏంటంటే ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని రేపు ఒకటవ తేదీ శనివారము చిలుక ఏకాదశి. ఈ చిలుక ఏకాదశిని పురస్కరించుకొని ఆ ఆలయ ప్రాంగణంలో అంటే శివాలయం శివ సన్నిధిలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి భక్తులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ వ్రతాల్లో పాల్గొని స్వామివారి అపార అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఐదవ తేదీ పౌర్ణమి అయింది. ఆ రోజు సాయంత్రం కూడా, ఉదయం కాకుండా సాయంత్రం ప్రదోష సమయంలో అభిషేక పంచామృత అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అనంతరం దీపాలంకరణ జరుగుతుంది. అలాగే పదవ తేదీ మూడవ సోమవారం అయింది. ఆ రోజు పన్నెండు హోమగుండాలతో మహారుద్రయాగం నిర్వహించడం జరుగుతున్నది. అంతేకాకుండా ఒక కార్తీక సోమవారం అయిపోయింది, ఇక మూడు కార్తీక సోమవారాలు ఉన్నాయి. ఈ మూడు సోమవారాలు కూడా ఉదయం ఎలాగూ ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా అభిషేకం ఉంటుంది. అలాగే సాయంత్రము ప్రదోష సమయంలో అంటే సాయంత్రం ఐదున్నర గంటలకు కూడా పంచామృతాభిషేకం నిర్వహించడం జరుగుతున్నది. కావున భక్తులంతా కూడా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మీ చేతులతో మీరే స్వయంగా అభిషేకాలు చేసుకుంటూ ఈ ఈ సత్యనారాయణ స్వామి వ్రతాల్లో పాల్గొని దీప దీపాలంకరణ పౌర్ణమి రోజు దీపాలంకరణలో పాల్గొని స్వామివారి అపార అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా అందరికీ మనవి చేసుకుంటున్నాం. ఆలయ కమిటీ.